హలో అండి, అందరికీ నమస్కారం. Welcome back to our channel. మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా కూడా కొత్త ఇంటి స్థలాల కోసం, కొత్త ఇల్లు కోసం ఎదురు చూస్తున్నటువంటి వాళ్ళందరికీ సంబంధించి కొన్ని ముఖ్యమైన అప్డేట్స్ అయితే రావడం జరిగిందనమాట. వాటి గురించి అయితే మీకు ఈ వీడియోలో క్లియర్ కట్గా అయితే ఎక్స్ప్లెయిన్ చేసేస్తాను. మీరందరూ వీడియోని ఎండ్ వరకు చూడాలి. ఎండ్ వరకు చూసి ఈ వీడియోకి ఒక చిన్న లైక్ చేయడం అయితే మర్చిపోవద్దు. అదేవిధంగా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకునేసి పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేసి ఆల్ అనే దాన్ని ఆన్లో అయితే పెట్టుకునేసండి. ఇక లేట్ చేయకుండా వివరాల్లో కనుక వచ్చేసినట్లయితే ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా కూడా ఈ యొక్క కొత్త ఇళ్ళ స్థలాలకు సంబంధించి, కొత్త ఇంటికి సంబంధించి కొన్ని ముఖ్యమైన అప్డేట్స్ అయితే వచ్చేసాయి అనమాట. దానికంటే ముందుగా మీరు ఒక ముఖ్యమైన విషయం అయితే తెలుసుకోవాలి. అది ఏమిటి అని చూసుకున్నట్లయితే గత ప్రభుత్వంలో ఇచ్చినటువంటి ఇళ్ల పట్టాలు, ఓకేనా, ఇంటి స్థలాలు, సో వీటన్నిటి మీద కూడా మనకు రీవెరిఫికేషన్ అయితే చేస్తుందన్నమాట కూటమి ప్రభుత్వం. అది ఎందుకొరకు అని చూసుకున్నట్లయితే చాలామంది కూడా గత ప్రభుత్వంలో ఇళ్ల పట్టాలు తీసుకొని కూడా ఆ ప్రదేశంలో అంటే ఆ స్థలంలో ఇల్లు కట్టుకోకుండా అదేవిధంగా పెండింగ్లో అయితే ఉంచేస్తున్నారనమాట. ఓకేనా, ఇందుకొరకు కావచ్చు చాలామంది కూడా ఇల్లు అనేటువంటిది స్టార్ట్ చేసుకొని బిల్లులు అప్రూవల్ కాక సగంలో పనులు అనేటువంటివి అయితే ఆపేసుకున్నటువంటి వాళ్ళు కూడా ఉన్నారనమాట చాలామంది. సో వీటన్నిటినీ కూడా ఫైండ్ అవుట్ చేయడం కోసం మనకు ప్రభుత్వ అధికారులు ఈ వెరిఫికేషన్ అయితే మొదలు పెడుతున్నారనమాట. సో ఈ యొక్క వెరిఫికేషన్స్ చేసి ఎవరికైతే ఈ యొక్క ఇళ్ల పట్టాలు పొంది కూడా ఇంటి స్థలాలు అనేటువంటివి ఖాళీగా పెట్టుకున్నారో అటువంటి వాళ్ళందరికీ గతంలో ఇచ్చినటువంటి ఇళ్ల పట్టాలను కంప్లీట్గా రద్దు చేస్తారండి. సో వాళ్ళకి కంప్లీట్గా రద్దు చేసి ఇప్పుడు ప్రభుత్వంలో అంటే కూటమి ప్రభుత్వం ఇస్తానని చెప్పింది కదా, ఈ 2-3 ఇంట్లో 2-3 సెంట్ల ఇంటి స్థలాన్ని, సో వాటితో పాటుగా ఈ యొక్క స్థలాలు అనేటువంటివి వాళ్ళకి అందచేయడం అయితే జరుగుతుంది. దీనికి సపరేట్గా ఇంటి పట్టా అనేటువంటిది అయితే ఇవ్వటం జరుగుతుందన్నమాట. సో మీకు క్యాన్సిల్ చేసినా మీరు భయపడాల్సిన పనేమీ లేదండి. గత ప్రభుత్వంలో ఇచ్చినటువంటి ఇల్లు పట్టాలను క్యాన్సిల్ చేసినా మీరు భయపడాల్సిన అవసరం అయితే ఏం లేదు. సో మీకు మరలా ఈ యొక్క 2-3 సెంట్ల ఇంటి స్థలాలు అనేటువంటి పంపిణీ చేస్తున్నారు కదా, వాటితో పాటుగా మీకు కూడా పంపిణీ అనేటువంటిది అయితే చేయడం జరుగుతుందన్నమాట. ఓకేనా. సో దాంతోపాటుగా చూసుకున్నట్లయితే మనకు పెండింగ్లో చాలామందికి కూడా ఉన్నాయి ఇల్లులు అనేటువంటిది సగం కట్టుకునేసి పెండింగ్లో పెట్టుకుని బిల్లులు అనేటువంటి అప్రూవల్ కాక ఈ విధమైన ప్రాసెస్లో ఉన్నాయన్నమాట. సో ఆ విధమైనటువంటి వాటిని సపరేట్గా ఒక లిస్ట్ తయారు చేసుకొని సో వాటన్నిటికీ కూడా బిల్లును అప్రూవల్ అనేటువంటిది అయితే చేయబోతున్నారనమాట. సో ఇక బిల్లు పాస్ చేసినట్లయితే మీకు అమౌంట్ అనేటువంటిది అయితే పెండింగ్లో ఉన్నటువంటి అమౌంట్ పడుతుంది. మీరు దాని తర్వాత మీ ఇల్లును కంటిన్యూగా కట్టుకునేందుకు అవకాశం కూడా ఉంటుంది. ఓకేనా. అందుకొరకు మనకు ప్రస్తుతానికి వెరిఫికేషన్స్ అయితే చేస్తూ ఉన్నారనమాట. ఇంకా వచ్చేసి గతంలో ఇళ్ల పట్టాలు పొంది ఇంటి స్థలం పొందినా కూడా చాలామందికి వాళ్ళకి గ్రామం పరిధిలో ఇవ్వకుండా వాళ్ళ గ్రామానికి దూరంగాను, అదేవిధంగా ఈ శ్మశానాలకు దగ్గరగాను అటువంటి ప్రదేశాల్లో చాలామందికి కూడా ఇచ్చేస్తున్నారు అనమాట. వాటన్నిటిని కూడా ఫైండ్ అవుట్ చేసి వాళ్ళకు కూడా రద్దు చేసి వాళ్ళ గ్రామ సమీపంలోనే కొత్త స్థలము అందించే విధంగా అయితే చూస్తూ ఉన్నారనమాట ప్రభుత్వ అధికారులు. ఓకేనా. సో అందుకని ఈ యొక్క వెరిఫికేషన్స్ అయితే చేసి మీ అందరి దగ్గర ఉన్నటువంటి ఇళ్ల పట్టాలను మనకు వాళ్ళు కేర్ఫుల్గా అయితే చెక్ చేసి దాన్ని బట్టి మీకు ఇళ్ళ పట్టా ఉంచాలా లేదా అని వాళ్ళైతే ఖరారు చేస్తారనమాట. ఓకేనా? సో ఇది ఇలా ఉండగా మనకు రాష్ట్ర వ్యాప్తంగా కూడా ఈ యొక్క కొత్త ఇంటి స్థలాల కోసం, కొత్త ఇళ్ళ కోసం చాలామంది ఎదురు చూస్తున్నారు. ఆల్రెడీ మనకు ఈ PMAY పథకం అంటే సెంట్రల్ గవర్నమెంట్ నుంచి వచ్చేటువంటి ఇల్లు అనమాట ఇవి. వీటి కింద ఇల్లు అనేటువంటివి అయితే శాంక్షన్ చేస్తూ ఉన్నారనమాట. మీరు అప్లై చేసుకోవచ్చు ఆన్లైన్లో. ఓకేనా? సో ఇప్పుడు చూపిస్తాను మీకు ఇదే వెబ్సైట్. సో ఇక్కడికి వచ్చి మీరు ఇల్లు లేనటువంటి వాళ్ళు సెంట్రల్ గవర్నమెంట్ నుంచి ఇల్లు పొందేందుకు అవకాశం కూడా ఉండొచ్చండి. దీంట్లో అప్లై చేసుకున్నట్లయితే ఈ డిసెంబర్ నెల దాకా అయితే ఉందన్నమాట, చాలా రోజులు ఉంది, మీరు ఎప్పుడైనా అప్లై చేసుకోవచ్చు. సో మనకు ఈ విధంగా అమౌంట్లు అనేటువంటిది విడతల వారీగా వేయడం అయితే జరుగుతుందన్నమాట. అది కూడా చూసుకుంటే 2,80,000 అయితే ఇస్తుంది సెంట్రల్ గవర్నమెంట్ ఇల్లు నిర్మాణానికి. ఇక స్టేట్ గవర్నమెంట్ వచ్చేసి ఒక ఇంచుమించుగా క్యాష్ని బట్టి క్యాష్ వైజ్గా ఇచ్చింది అది. ఓకేనా? అది ఆల్రెడీ ప్రీవియస్ వీడియోస్లో చెప్పున్నాను. క్యాష్ వైజ్గా అమౌంట్ అనేటువంటిది అయితే ఇవ్వటం జరుగుతుంది. హైయెస్ట్గా వచ్చేసి మనకు SC ST వాళ్ళకి 1,20,000 ఎంత ఇస్తుంది మొత్తంగా. ఓకేనా? స్టేట్ గవర్నమెంట్, అటు సెంట్రల్ గవర్నమెంట్ వచ్చి 2,80,000, స్టేట్ గవర్నమెంట్ వచ్చి 1,20,000. ఓకేనా? ఈ విధంగా ఇల్లు కట్టుకునేందుకు మీకు డబ్బులు అనేటువంటిది అయితే శాంక్షన్ చేయడం అయితే జరుగుతుందన్నమాట. ఓకేనా? ఇంకా ఎవరైనా ఇల్లుకు సంబంధించి సెంట్రల్ గవర్నమెంట్ నుంచి వచ్చేటువంటి ఇల్లుకు సంబంధించి అప్లై చేసుకోకుండా ఎవరైనా ఉన్నట్లయితే ప్రతి ఒక్కరు కూడా అప్లై చేసుకోండి. దీని లింక్ నేను డిస్క్రిప్షన్లో అయితే పెడతాను. మీరు ఒకసారి వెళ్ళి అప్లై అనేటువంటిది చెక్ చేసుకుని అప్లై చేసుకోండి. లేదు అనుకుంటే మీ గ్రామ వార్డు సచివాలయం దగ్గరికి వెళ్ళినా కూడా, సమీపంలో ఉన్నటువంటి సచివాలయం దగ్గరికి వెళ్ళినా కూడా వాళ్ళు అప్లై అనేటువంటిది అయితే చేస్తారనమాట. సో ఇక మనకు రాష్ట్ర ప్రభుత్వం ఇచ్చేటువంటి 2-3 సెంట్ల ఇంటి స్థలాల సంగతి చూసుకున్నట్లయితే, సో ప్రస్తుతానికి రాష్ట్ర వ్యాప్తంగా కూడా మనకు ఎన్నికలకు కూడా అనేటువంటిది అమల్లో ఉన్న నేపథ్యంలో ఎటువంటి ప్రభుత్వ కార్యక్రమాలు అనేటువంటి చేయడానికి అవకాశం లేదు కాబట్టి సో ప్రస్తుతానికైతే మనకు వీటికి సంబంధించి ఎటువంటి అప్డేట్ అయితే లేదండి. ఈ యొక్క 2-3 సెంట్ల ఇంటి స్థలాలకు సంబంధించి వచ్చే నెలలో వీటికి సంబంధించి రిజిస్ట్రేషన్స్ అయితే మొదలవుతాయండి. మార్చి నెల ఖచ్చితంగా ఆన్లైన్ రిజిస్ట్రేషన్స్. సో అప్పుడు మీరు ఇదే విధంగా ఆన్లైన్లోకి వచ్చి అప్లై అనేటువంటిది చేసుకోవాల్సి అయితే ఉంటుంది ఈ యొక్క ఏపీ హౌసింగ్ స్కీమ్కి సంబంధించిన ఆన్లైన్లోకి వచ్చేసి. ఓకేనా? సో ఇది కూడా వచ్చేసి 2-3 సెంట్ల ఇండ్ల స్థలం వచ్చేసి ఆల్రెడీ స్థలం ఉన్నటువంటి వాళ్ళకైతే ఖచ్చితంగా ఎవరు, ఆల్రెడీ గవర్నమెంట్ నుంచి పొందినటువంటి ఇల్లు ఉన్నా సరే ఖచ్చితంగా అయితే ఎవరు అనమాట. సో ఈ విధంగా కొన్ని రెస్ట్రిక్షన్స్ కూడా పెడతారు. సో ముందు ముందు రోజుల్లో చెప్తాను మీకు అంతా కూడా ఈ స్కీమ్స్కి సంబంధించి. ప్రతి ఒక్కరు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకునేసి బెల్ ఐకాన్ యాక్టివ్లో అయితే పెట్టుకోండి. ఎప్పటికప్పుడు లేటెస్ట్ వీడియోస్ మొత్తం కూడా మీరు చూడొచ్చు.